హాయ్, హలో, నేను doctor Muttu Vemula, Assistant Professor, Department of Education, Mizoram University. ఈరోజు కార్యక్రమంలో మనము ఉపాధ్యాయుల యొక్క సోషల్ ఎమోషనల్ వెల్బీయింగ్ అనేది విద్యార్థుల యొక్క సోషల్ ఎమోషనల్ లెర్నింగ్ పై ఏ విధంగా ప్రభావితం చూపుతుంది అనే అంశం గురించి మనము చర్చిద్దాము. దానికంటే ముందుగా తరచుగా ఈ రోజులలో మనం వింటున్నటువంటి ఒక పదము వెల్ బీయింగ్. చాలాసార్లు మనం వింటూనే ఉంటాం social well being, emotional well being. చాలామంది విద్యార్థులు కూడా కొంత ఎమోషనల్ వెల్ బీయింగ్ సమస్యలని ఎదుర్కొంటూ ఉన్నట్టు ఉంటున్నారు. అయితే ఈ మధ్య కాలంలో తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రధానోపాధ్యాయుడు విద్యార్థులందరి ఎదుట నన్ను క్షమించండి, మీ ప్రవర్తనలో నేను మార్పు తీసుకొని రాలేకపోతున్నానని విద్యార్థుల ముందు బహిరంగంగా క్షమాపణ కోరడం అనేది మనము అందరము కూడా మీడియాలో చూసి ఉన్నాం. అయితే విద్యార్థులలో ఉపాధ్యాయుల పట్ల గౌరవం తగ్గిపోతుంది. ఇది మానసిక అనారోగ్యానికి పెద్ద సమస్యగా ఉంటుంది. ఏ ఉపాధ్యాయుడైతే విద్యార్థుల నుంచి సరైనటువంటి గుర్తింపు, గౌరవాన్ని పొందడం లేదో అది ఉపాధ్యాయుల యొక్క మెంటల్ వెల్బీయింగ్పై ప్రభావితం చూపుతుంది. ఈ విషయాన్ని రెండు వేల ఇరవై నాలుగులో ఎన్సిఆర్టీ వారు టీచర్స్ మెంటల్ వెల్బీయింగ్ సర్వే దేశవ్యాప్తంగా నిర్వహించారు. ఈ సర్వేలో దాదాపుగా డెబ్బై రెండు వేల మంది పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఆధారంగా పాఠశాల వివిధ దశల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు, ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులు, సిబిఎస్ఈ పాఠశాల ఉపాధ్యాయులు, స్టేట్ గవర్నమెంట్ పాఠశాల ఉపాధ్యాయులు, ఈ విధంగా దాదాపు డెబ్బై రెండు వేల మంది ఉపాధ్యాయులు పాల్గొని వారిలో కొంతమంది ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి వారి యొక్క అభిప్రాయాలను ఇక్కడ మనం గమనించినట్లయితే, ఇక్కడ మిడిల్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల యొక్క అభిప్రాయాలు, ఒక కొత్తగా చేరినటువంటి ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క ప్రవర్తన సహకరించే విధంగా లేదు, కొన్నిసార్లు అవమానకరంగా మాట్లాడుతున్నారు, ఇది ఉపాధ్యాయునిగా నా స్వీయ గౌరవాన్ని దెబ్బతీస్తుంది అనే విధంగా ఆయన అభిప్రాయపడ్డాడు. మరి దీనికి గల కారణాలు ఏమిటి? ఉపాధ్యాయులు వారి యొక్క మనోభావాలను ఈ యొక్క సర్వేలో తెలియజేయటం అనేది మనం గమనించవచ్చు. అయితే విద్యార్థుల యొక్క ప్రవర్తన నిర్వహణలో ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లు ప్రధానంగా మనం చూసినట్లయితే, విద్యార్థుల్లో ఉపాధ్యాయుల పట్ల గౌరవభావం లేదు, చాలా తగ్గిపోయింది.
నియమాలు, నైతికతలు సరిగా పాటించటం లేదు, అసభ్య పదజాలాన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో మనం ఒక డిగ్రీ ఉపాధ్యాయురాలు విద్యార్థి యొక్క సెల్ ఫోన్ తీసుకున్నందుకు గాను ఆ యొక్క స్టూడెంట్ బహిరంగంగా చాలా అసభ్య పదజాలంతో మాట్లాడి ప్రిన్సిపల్ అనేటువంటి గౌరవం కూడా లేకుండా ఆ ప్రిన్సిపల్ని చాలా తక్కువ చేసి మాట్లాడింది. అంటే మనం ఇలా మాట్లాడొచ్చో లేదో తెలియదు కానీ ఆ యొక్క స్టూడెంట్ చెప్పు తీసుకొని కొడతా అనే విధంగా కూడా ఆ యొక్క ప్రిన్సిపల్ అనడం మనందరం మీడియాలో చూసి ఉన్నాం. మరి పారిశ్రామికీకరణ ప్రధానమైనటువంటి కారణమా? దేనికి ఇటువంటి మార్పులు విద్యార్థుల్లో సంభవించినాయి? మేబీ సామాజిక విలువలు తగ్గిపోవడము, సోషల్ మీడియా మరియు డిజిటల్ వినోదాల యొక్క ప్రభావం అయి ఉండవచ్చు, తల్లిదండ్రుల యొక్క సపోర్టు లోపించడం, తల్లిదండ్రుల యొక్క పర్యవేక్షణ తగ్గిపోవడము, లేదా అధిక మార్కులకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం అనేటువంటి అనేకమైనటువంటి సమస్యలు కూడా వీటికి కారణం కావచ్చు. మరి పాఠశాల వాతావరణంలో ఉన్నటువంటి సమస్యలను కూడా మనం గమనించినట్లయితే వ్యవస్థాపిత నిబంధనలు, పర్యవేక్షణ లేకపోవడం, విద్యార్థుల యొక్క ప్రవర్తనపై చర్యలు తీసుకునే స్పష్టత లేకపోవడం. చాలామంది ఉపాధ్యాయులు వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు, మాకు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ తర్వాత విద్యార్థులపై ఎటువంటి చర్యలు తీసుకోలేనటువంటి స్థితిలో ఉన్నాము. అయితే వాస్తవానికి అనేకమైనటువంటి మనోవైజ్ఞానిక సిద్ధాంతాలు శిక్షణ దండన అనేది వ్యక్తి ప్రవర్తనలో సరైనటువంటి మార్పును తీసుకొని రాదు అని మనకి మనోవైజ్ఞానిక సిద్ధాంతాలు తెలియజేస్తున్నాయి. కానీ కొంత మేరకన్నా శిక్షణ దండన అనేది విద్యార్థుల్ని ప్రవర్తన మార్పులో తీసుకొని రావడానికి దోహదపడుతుంది అనేది ఇంకా ఉపాధ్యాయులు ఆలోచనలో ఉన్నారు. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, శిక్షించడం ద్వారా లేదా విద్యార్థుల్ని కొట్టడం ద్వారా, దండించడం ద్వారా మాత్రమే కాకుండా మరి ఏ విధంగా వారిలో సరైనటువంటి ప్రవర్తన మార్పును తీసుకొని రావాలనే దాని మీద కొంత అధ్యయనాలు జరగాలి, పరిశోధనలు జరగాలి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉపాధ్యాయుల యొక్క మానసిక అనారోగ్యం కూడా దెబ్బతింటుంది. తద్వారా వారి యొక్క వృత్తిలో ఆనందాన్ని పొందడం లేదు. మరి ఈ విద్యార్థుల యొక్క వ్యక్తిగత మరియు మానసిక ఆరోగ్య సమస్యలు కూడా కారణం కావచ్చు. ఒత్తిడితో కూడినటువంటి కుటుంబ పరిస్థితులు కావచ్చు, మానసిక అనారోగ్య సమస్యలు, యాంగ్జైటీ, డిప్రెషన్, అదేవిధంగా వారిలో ఈ ఈ రకమైనటువంటి హింసాత్మకమైనటువంటి పూర్వ అనుభవాలు కూడా ఈ విధమైనటువంటి ప్రవర్తనకి కారణం కావచ్చు. అదేవిధంగా ఆర్థిక, సామాజిక విభిన్నమైనటువంటి స్థితిగతులు, నేపథ్యాలు, వ్యత్యాసాలు, మౌలిక సదుపాయాల లోపము, విద్యపై ఆసక్తి లేకపోవడం అనేది కూడా ఒక కారణంగా మనం భావించవచ్చు. మరి మానసికమైనటువంటి సైకలాజికల్ ప్రభావం ఏమైనా ఉందా విద్యార్థులు ఈ విధంగా తరగతి గదిలో ప్రవర్తించడం? ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ ఇమిటేటివ్ బిహేవియర్గా మనం చూడొచ్చు, ఆదర్శమైనటువంటి అనుకరణ. బహుశా విద్యార్థులు మీడియాలో కనిపించేటువంటి హీరోలు, సెలబ్రిటీస్, ఇన్ఫ్లుయెన్సర్స్ వంటి వ్యక్తుల యొక్క ప్రవర్తనను అనుకరించేందుకు ప్రయత్నిస్తారు. తద్వారా వారి మాట తీరు మారిపోయింది, వేషధారణ మారిపోయింది, లేదా వారిలో దౌర్జన్యమైనటువంటి ధోరణి వచ్చింది. దాన్ని మనం ధైర్యంగా కూడా ఒకవేళ చూడవచ్చు. వీటన్నిటి యొక్క ప్రభావం వల్ల కూడా విద్యార్థుల్లో విచిత్రమైనటువంటి ప్రవర్తన వచ్చింది. ఒకప్పుడు పాఠశాలలో చదువుతున్న విద్యార్థికి మనం పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి మహాత్మా గాంధీ, వివేకానందుడు అనే అలాంటి గొప్ప తత్వవేత్తలు, విద్యావేత్తలు ఆదర్శంగా నిలిచేటువంటి వారు. అన్ఫార్చునేట్గా గ్లోబలైజేషన్ వలన ఈ యొక్క మీడియా ఎక్కువగా మనకి అందుబాటులోకి రావడం వలన ఈరోజు ఇన్ఫ్లుయెన్సర్ని చాలా ఆదర్శంగా తీసుకుంటున్నారు. నువ్వు భవిష్యత్తులో ఏమవుతావని ఒక విద్యార్థిని అడిగితే నేను యూట్యూబర్ని అవుతా అంటాడు డైరెక్ట్గా. నీకు ఏ పని చేయడం ఇష్టం అంటే నాకు వీడియోగ్రఫీ ఇష్టం అంటున్నాడు. వీటన్నిటిని చేయడము మంచిది కాదని మనం అనట్లేదు, కానీ ఏదైతే సరైనటువంటి అర్హతలు లేకుండా, ఒక లక్ష్యము లేకుండా వారి యొక్క బ్రతుకు తెరువు కొరకు ఏదో ఒక పనిని వ్యాపకంగా చేసుకొని ఆ పనిలో రాణించి ఆర్థికంగా సంపాదించటమే ఒక లక్ష్యంగా చేసుకున్నటువంటి కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ని నేటి విద్యార్థులు, యువకులు ఆదర్శంగా తీసుకోవడం ఏమాత్రం సబబు కాదు. కొంతవరకు విద్యాభ్యాసాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఆ తర్వాత వారి జీవితాల్లో ఏదైతే వాళ్ళకి ఆనందాన్ని ఇస్తుందో ఆ పనిని చేసుకోనే విధంగా తల్లిదండ్రులు, సమాజము, ఉపాధ్యాయులు విద్యార్థుల్ని ప్రేరేపించి ముందుకు తీసుకెళ్లవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదే కాకుండా ఇన్ఫర్మేషన్ ఓవర్లోడెడ్ అనేది కూడా కొంతవరకు విద్యార్థుల్లో ఈ రకమైనటువంటి ప్రవర్తనకు దారి తీసిందేమో అని మనం అనుకోవచ్చు. మీడియా ద్వారా వచ్చేటువంటి విపరీతమైనటువంటి సమాచారము విద్యార్థుల్లో గందరగోళాన్ని కల్పిస్తుంది. దీనివల్ల ఏది నిజం, ఏది కల్పితం అన్న తేడా తెలియక అనుచితమైనటువంటి ప్రవర్తనలు కూడా చేసేటువంటి అవకాశము లేకపోలేదు. ఈ విషయాలని ఉపాధ్యాయులు అవగాహన చేసుకొని విద్యార్థుల్లో వచ్చినటువంటి ఇటువంటి మార్పులని వాళ్ళని వాళ్ళ వాళ్ళకి తగినటువంటి కౌన్సిలింగ్ ఇప్పించడం ద్వారా వారిలో మార్పును మనం తీసుకొని రావచ్చు. అదేవిధంగా ఇన్స్టాంట్ గ్రాటిఫికేషన్ అనేది కూడా మనం చూడవచ్చు. సోషల్ మీడియాలో లైక్స్, షేర్స్, కామెంట్ వంటి స్పందనలపై ఆధారపడడం వల్ల విద్యార్థుల్లో తక్షణ ఫలితాల కోసం అసహనం పెరిగిపోయేటువంటి పరిస్థితి ఈరోజు. మెంటల్ పీస్ ఎక్కడా లేదు. దీనివల్ల ఓర్పు కోల్పోయారు, పట్టుదల కూడా తగ్గిపోతుంది. సో విద్యార్థుల్లో ఈ విధమైనటువంటి తదుపరి బహుమతుల ఆశ అనేటువంటిది, ఇన్స్టాంట్ గ్రాటిఫికేషన్ అనేటువంటిది ఎక్కువ అయిపోవడం వలన ఆ విధమైనటువంటి దాన్ని మాత్రమే బహుశా తరగతి గదిలో కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమో.
అంటే మనం ఇక్కడ మీడియాలో మనం చూస్తే వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ఏదైతే పోస్ట్ పెడతారో ఇమ్మీడియట్ రెస్పాన్స్ రెస్పాన్స్ అనేది మనకి ఆ గ్రూపులో ఉన్న సభ్యుల ద్వారా వస్తూ ఉంది. అదేవిధంగా తరగతి గదిలో కూడా బహుశా విద్యార్థి చేసినటువంటి ప్రతి ప్రతిస్పందనకి ఒక చక్కని ఫీడ్బ్యాక్ను మనం అందించి వారిలో కొంత ఆత్మ విశ్వాసాన్ని పెంపొందించే విధంగా మనము చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఆత్మ విమర్శ, self comparison and low self esteem అనేది కూడా మనం గమనించవచ్చు. ఇతరులతో పోల్చుకుంటూ తమను తాము తక్కువగా చేసుకోవడం అనేది దీ తద్వారా ఏమైందంటే వారిలో కొంత విపరీతమైనటువంటి వైఖరి సమస్యలకు దారి తీసేటువంటి అవకాశం కూడా ఉంది. బహుశా వీటన్నిటి కారణాల వలనేమో తరగతి గదిలో విద్యార్థులు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మరి ఫిలసాఫికల్గా మనం దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? విలువల యొక్క మౌలికమైనటువంటి సమస్య మనం ఈరోజు ఎదుర్కొంటా ఉన్నాం. టెలివిజన్ లేదా షోస్, సినిమాలు, సోషల్ మీడియా కంటెంట్లో అనైతికమైనటువంటి లేదా హింస ధోరణిగా చూపించేటువంటి అంశాలు, మానవీయ విలువలకు విలువ లేకుండా పోయేటువంటి సందర్భాలు చాలా విధంగా మనం చూస్తూ ఉన్నాం. ఆలోచన స్వతంత్ర బలహీనత కూడా కావచ్చేమో. తమ స్వతంత్ర అభిప్రాయాలు ఏర్పరచుకునే ఏర్పరచుకునే బదులు మీడియా ఆజ్ఞాపించినటువంటి భావాలను చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటివి, అంటే అందులో విలువలు లేకపోయినా ఆనందంగా ఉంటే అనుసరించేటువంటి ధోరణి వల్ల ఈ విధమైనటువంటి విమర్శనాత్మక ఆలోచన శక్తి విద్యార్థుల్లో తగ్గి తగ్గిపోయేటువంటి సమస్య ఉంది. వాస్తవికత నుండి వాస్తవేతరం వైపు ఈరోజు విద్యార్థులు ప్రయాణిస్తున్నారు. అంటే మనం రీ రియల్ లైఫ్ను రియల్ లైఫ్గానే భావించుకుంటా ఉన్నారు. తెర మీద ఆ వ్యక్తి ఏ విధంగా చేస్తా ఉన్నాడో అది నిజమైనదే, వాస్తవమైనటువంటి భ్రమలోనే ఇంకా జీవిస్తూ ఉన్నారు. సో మానవ సంబంధాలు విలువలు తగ్గి డిజిటల్ అనుబంధాలను మాత్రమే ప్రాముఖ్యత ఇవ్వడం ద్వారా విద్యార్థుల్లో ఇటువంటి విపరీతమైనటువంటి సమస్యలు వస్తున్నాయి. అయితే తరగతి గదిలో ఉన్నటువంటి ఈ అనేకమైనటువంటి సమస్యలను ఉపాధ్యాయుడు ఎదుర్కొనేటువంటి సమయంలో కొంత మానసిక అలజడికి, మానసిక అనారోగ్యానికి గురి అయ్యేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి ఉపాధ్యాయులలో కూడా సోషల్ ఎమోషనల్ వెల్ బీయింగ్ని మనం పెంపొందించే విధంగా సరైనటువంటి ట్రైనింగ్ని, ప్రోత్సాహకాలని అందించి ఎప్పుడైతే ఉపాధ్యాయుడి యొక్క సోషల్ ఎమోషనల్ వెల్ బీయింగ్ చాలా బాగా ఉంటుందో, వెల్ బీయింగ్ అనేది మనకి WHO వాళ్ళు సూచించిన విధంగా physical well being, social well being and mental well being. Thank you.